శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. శ్రావణ మాసంలో చాలామంది మహాలక్ష్మి అమ్మవారి పూజను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మరికొంతమంది సాధారణంగా జరుపుకుంటారు. మరి ఇంకొంతమంది అయితే పూజ చేయటానికి కూడా వీలు లేకుండా ఉంటారు. అటువంటి వారు బాధపడాల్సిన అవసరం లేదు. కార్తీక మాసంలో శివనామస్మరణ, విష్ణు విష్ణునామస్మరణ, పురాణ కథలు వినినంతనే ఎంత పుణ్యం దక్కుతుందో, ఈ శ్రావణ మాసంలో కూడా పూజ చేయలేని వారు ఆ మహాలక్ష్మి అమ్మవారిని మనసులో ధ్యానించి ఆ అమ్మవారి ముందు దీపం వెలిగించి ఆవిడ కథలు విన్నా కూడా శ్రావణ మాస పూజా ఫలము, అమ్మవారి కరుణా కటాక్షాలు మనకు ఖచ్చితంగా లభిస్తాయి. ఈరోజు మన కథ మహాలక్ష్మి జననం. లక్ష్మీ అమ్మవారు పాలసముద్రం నుంచి పుట్టిందని మనకందరికీ తెలుసు. మరి పాలసముద్రం నుండి ఎలా పుట్టింది అంటే క్షీరసాగర మదనం వల్ల పుట్టింది. అసలు క్షీరసాగర మదనం ఎందుకు జరిగింది, దాని ద్వారా మహాలక్ష్మి అమ్మవారు ఎలా జన్మించారు, ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. రాక్షసుల బాధ పడలేక దేవతలు శివుణ్ణి, బ్రహ్మను వెంట పెట్టుకుని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వారి క్లేశాలు చెప్పుకుంటారు. అప్పుడు మహావిష్ణువు వారి మొర ఆలకించి, ఇప్పుడు రాక్షసులు బలంగా ఉన్న కారణం చేత వారితో సఖ్యంగా ఉండండి, వారితో సఖ్యంగా ఉండి క్షీరసాగర మదనం జరపండి అని చెబుతాడు. ఆ మదనానికి కవ్వంగా మందరగిరిని వాడండి, త్రాడుగా వాసుకిని వినియోగించండి. ఆ మదన సమయంలో అమృతం పుడుతుంది, దానిని మీరు ఆరగించి క్లేశాలు వారికి మిగల్చండి అని విష్ణువు సెలవిస్తాడు. ఆ మాటలు విని దేవతలు ఆనందించి వారి వారి గృహాలకు వెళ్ళిపోతారు. కొంతమంది రాక్షసులు దేవతా సంహారానికి ముందుకు వస్తుంటే బలిచక్రవర్తి వారిని వారిస్తాడు. ఆ తరువాత అలా కాలం వెళ్ళబుచ్చుతున్న సమయంలో ఒకరోజు ఇంద్రుడు రాక్షసులకు క్షీరసాగర మదనం జరిపితే అమృతం పుడుతుందని, అమృతం సేవిస్తే మృత్యువు దరిచేరదని చెబుతాడు. దీనితో ప్రేరితులైన రాక్షసులు క్షీరసాగర మదనానికి ముందుకు వస్తారు. ఇక క్షీరసాగర మదనం ప్రారంభం. మందరగిరిని త్రవ్వి తీసుకొని రాగా, మందరగిరి అనగా మందర మందరము అనే పేరు గల పర్వతం. అటువంటి ఆ మందరగిరిని త్రవ్వి తీసుకొని రాగా అది మహాభారమైనదై కింద పడబోతే శ్రీ మహావిష్ణువు గరుడారూఢుడై వచ్చి మందరగిరిని క్షీరసాగరంలో వదిలాడు. వాసుకిని ప్రార్థించి వాసుకికి అమృతంలో భాగమిస్తానని చెప్పి ఒప్పించి దానిని రజ్జుగా చేసి పాలసముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలకడం ప్రారంభించేటప్పుడు దేవతలు వాసుకి పడగ వైపు నడిచారు.
దానితో రాక్షసులు కోపించి తోకవైపు నిలబడి చిలికే నీచులమా అని అనగా దేవతలు తోక పట్టుకొని చిలకడానికి అంగీకరించారు. ఆ విధంగా చిలుకుతుండగా ఆ మందరగిరి కింద నిలిచే ఆధారం లేక క్షీరసాగరములోనికి జారిపోతుండగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ పర్వతాన్ని తన వీపు మీద ఉంచుకున్నాడు. మందరగిరితో మథనం జరుపుతుండగా విపరీతమైన రొద వచ్చింది. రొద అనగా శబ్దం. ఆ శబ్దానికి ఎన్నో జీవరాశులు మరణించాయి. ఆ తరువాత లక్ష్మి ఆ మథనం జరుగుతూ ఉండగా దేవదానవులు మళ్ళీ క్షీరసాగర మథనం ప్రారంభించారు. మథనం జరుపుతుండగా కామధేనువు పుట్టింది. ఆ తరువాత ఉచ్చైశ్రవము, ఆ తర్వాత ఐరావతము, కల్పవృక్షము, అప్సరసలు, చంద్రుడు, ఈ చివరగా మహాలక్ష్మి అమ్మవారు పుడతారు. కామధేనువును, కల్పవృక్షాన్ని, ఐరావతాన్ని ఇంద్రుడు తీసుకుంటాడు. ఉచ్చైశ్రవాన్ని బలిచక్రవర్తికి ఇస్తారు. క్షీర సముద్రంలో లక్ష్మీదేవి అవతరణ. పాల సముద్రపు మీది మీగడతో బ్రహ్మ లక్ష్మీదేవి శరీరాన్ని చేశాడట. క్రొమ్మేఘపు మెరుపులు ఆమె మేను మెరుగుగా కూర్చాడట. మహాలక్ష్మి పుట్టిన వెంటనే ఆమెకు మంగళ స్నానములు చేయించారట. సముద్రుడు ఆమెకు పట్టుబట్టలు ఇస్తాడు. వరుణుడు వైజయంతిమాల ఇచ్చాడు. విశ్వకర్మ సువర్ణ అలంకారాలు ఇచ్చాడు. ఆమె వైపే ఓరచూపుతో చూస్తున్న విష్ణువు చెంత చేరి లక్ష్మీదేవి దేవదానవులతో మీ ఎవ్వరితో చేరినా సుఖం ఉండదు, శ్రీ మహావిష్ణువు చెంత ఉంటే నిత్య సుమంగళిగా ఉంటాను అని చెప్పి మహావిష్ణువు మెడలో పూలమాల వేసింది. అప్పుడు సముద్రుడు కౌస్తుభమణిని తీసుకొని విష్ణువుకు ఇచ్చాడు. విష్ణువు ఆ కౌస్తుభమణితో పాటు మహాలక్ష్మిని తన వక్షస్థలంపై విరాజిల్లజేశాడు. ఈ విధంగా మన మహాలక్ష్మి అమ్మవారి జననం జరిగింది. కథ కంచికి మనమింటికి. ఈరోజు మన చిట్కా: వెండి వస్తువులను బాగా మురికి పట్టినటువంటి వెండి వస్తువుల యొక్క మురికి పోవాలంటే ఉప్పు నీటిలో ఈ వెండి వస్తువులను బాగా మరిగించి ఆ తర్వాత చల్లని నీటితో శుభ్రంగా కడగాలి. ఈ విధంగా చేసినట్లయితే వెండి వస్తువులకు ఉన్న మురికి సులభంగా తొలగిపోతుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.